ఏంటంటే సీఎంకి భయం పట్టుకుందంట. KCR బయటికి రావడం, మొన్న వచ్చిన మీటింగ్ పెట్టడం జరిగింది కదా. సో ఆ పోలింగ్ మీద ఏదైతే పోలింగ్ మీద KCR గారు మీటింగ్ పెట్టారో దాంతోనే మాట్లాడుతూ ఫిబ్రవరి నెలలో నేను బయటికి వస్తాను, ఇకపై ఏందనేది నేను చూపిస్తాను, దాదాపు ఒక 5 లక్షల మందితో బహిరంగ భారీ సభ పెడదామనేసి చేయడం జరిగింది. అలాగే దాని తర్వాత 10 మంది ఎమ్మెల్యేలు మీటింగ్ పెట్టుకోవడము, పర్సనల్గా కలవడము అది జరిగింది. ఆ పోలింగ్లో కూడా ఇది అఫీషియల్గా కాంగ్రెస్ వాళ్ళు పెట్టుకున్న ఛానల్లోనే అఫీషియల్గా పోలింగ్ పెట్టుకుంటే ఒక 75% ఫామ్ హౌస్ పాలన బాగుంది, KCR పాలన బాగుంది అని చెప్పడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారి గడ్డుకాలం అని అనుకోవచ్చు. ఈలోగా ఢిల్లీకి పిలవడం, ఢిల్లీకి పోవడం, రావడం అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు హఠాత్తుగా మళ్ళీ మీటింగ్లు పెట్టుకోవడము, క్యాబినెట్ మీటింగు, సో ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే ఒక్కసారి KCR మీటింగ్ పెట్టి నేను వస్తానంటే ఇంత భయపడుతున్న వాళ్ళు ఇంకా 4 ఏళ్ళు ఏం నడిపిస్తారండి? సో ఛాలెంజ్గా నడిపియాలి, నడిపిస్తేనే కరెక్ట్ వ్యక్తి. ఇప్పుడు KCR గారు కూడా అన్నారు ఏమని, వాళ్ళ బాధ్యత చాలా పెద్దది, చాలా హుందాగా ప్రవర్తించాలి, ఆ బాధ్యత వాళ్ళు నెరవేర్చుకొని పోవాలి, ఇంకా మంచి పనులు చేయాలి అనేసి అంత మంచి ఒక వ్యక్తి, ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తి అనడం నేను చూడలేదు. సో అన్నాడు. సో మీకు అంత అవకాశం ఇస్తున్నప్పుడు పొద్దున్న లేస్తే KCR ఇది చేశారు, KCR అది చేశారు, ఇంత అప్పులు చేశారు, అంత అప్పులు చేశారు, రాష్ట్రాన్ని నాశనం చేశారు, అది ఇది అని. వెలుగు బడ్జెట్లో ఉన్న దాన్ని ఇంకా దానికి పై చిలుకు దానికి కొన్ని కంపెనీలు తీసుకురావడం ఏదైతే లేదంటే ఆస్తులు కూడగట్టడం అయితే చాలా చేశారు KCR గారు. సో అది మీ అందరి కళ్ళకు కనబడే, చెరిపితే చెరిపేది చరిత్ర కాదు. సో సరే, ఆ పేర్లు మార్చి అది చేస్తారేమో పెద్ద విషయం కాదు, కానీ జనాలందరూ గుర్తుండిపోయింది. రాష్ట్రాన్ని మామూలుగా ఎవరైనా రాష్ట్రాన్ని ఇప్పుడు అంబేద్కర్ లాంటి రాజ్యాంగం రాసిన ఒక మహాను వ్యక్తి, మహానుభావుడు, ఆయన పార్టీ పెడితేనే తట్టుకోలేకపోయింది. సో అలాంటిది KCR గారు రాష్ట్రం కోసం కొట్లాడి మళ్ళీ తొలి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక 10 ఏళ్ళు ఉన్నారంటే చాలా గొప్ప విషయం, చాలా గర్వించాల్సిన విషయం. సో అందరిలో తప్పులనే జరుగుతాయి, వాళ్ళు కొన్ని తప్పులు చేశారు, దానికి అనుభవిస్తున్నారు, తప్పు లేదు. కానీ మీరు వాళ్ళ మీద కక్షతో రాష్ట్రానికి ఎటో తీసుకుపోదాము, ఏదో చేద్దామంటే మాత్రం మూర్ఖత్వం. ఒకప్పుడు ఏమన్నా 4,000 2,000 చిల్లర ఇస్తున్నారా పింఛను, రైతులకు 12,000 అది ఇది అనేసి అన్నారు, 15,000 ఇస్తా అన్నారు, పింఛను 4,000 ఇస్తా అన్నారు. అప్పుడు వేసే ముష్టి మరి ఇప్పుడు ముష్టిలా కనిపించరు కదా రేవంత్ రెడ్డి గారికి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి, ఏంది అనేది తెలుసుకుంటే బాగుంటుంది. సో మొత్తానికి KCR గారు ఏమన్నారు ఒకసారి ఆ మాట విందాం.
ఆ పోలింగ్ పెడితే 70% మనకు వచ్చింది, 30% మనకు వచ్చింది.
చూసారు కదా. సో అంటే ఆయన ఒక్కసారి బయటికి వెళ్తేనే ఇంత.
వాడు పెట్టింది, మనం పెట్టింది కాదు. ఏదో పోలింగ్ పెట్టిన వాడు చూసారా మీరు?
ఆ పోలింగ్ పెడితే 70% మనకు వచ్చింది, 30% మనకు.
భయంకరంగా ఉంటే రేపు పొద్దున బహిరంగ సభ పెట్టి అందులో ఏం మాట్లాడతాడు ఏంది అంటే ఈ ఆటోలకైతే ఏంది, ఫ్రీ బస్ అయితే ఏంది, లేదంటే పింఛన్ అయితే ఏంది, రైతు బంధువు, రైతు భరోసా, దళిత బంధువు, ఇవన్నీ స్కీమ్లు, ఇంటింటికి ఉద్యోగం అయితే ఏంది, ఇల్లులు అయితే ఏంది, ఇందిరమ్మ ఇల్లులు, నెక్స్ట్ ఆటో వాళ్ళకి ఇస్తాను 2500, అది ఎటు పాయే, 10,000 12,000 అది ఎటు పాయే. సో ఇలాంటివన్నీ చాలా మిస్టేక్లు ఉన్నాయి. అవన్నీ కూడా KCR గారు బయట పెట్టబోతున్నాడు. 5 లక్షల మందితో భారీ భారీ బహిరంగ సభ అంటే పర్మిషన్ ఇస్తారో ఏరో పక్కన పెడితే, సో సభ పెట్టడం మాత్రం కన్ఫామ్. సో అది ఏ తీరులా ఉంటుంది, అప్పుడు స్పీచ్ అనేది ఎలా ఉంటుంది, పడుకున్న సింహం చాలా పడుకొని గర్జిస్తుంటే చాలా భయంకరంగా ఉంటుంది. సో పడుకుంది కానీ దగ్గరికి వెళ్ళొద్దు, ఏదైనా జరగచ్చు. సో అలాగే KCR కూడా దాదాపు 1 ఇయర్ పైగా ఓపిక పట్టిండు. ఇప్పుడు కూడా KCR మీదనే నెగిటివ్ ప్రచారం చేయడం, మీకు అధికారం వచ్చింది భయ్ మంచిగా నడిపించుకోండి, అంతేగాని ఏదో ఇప్పుడు చంద్రబాబు అనేది అప్పుడు ప్రతిసారి మనల్ని అన్యాయంగా పంపించినారు, అన్యాయంగా పంపించినారంటే అయిపోయింది గతం గతహ. ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం? సంవత్సరం వచ్చింది, సరే తులం బంగారం అన్నారు, ఇంటికో లక్ష, ఇంటికి ఒక ఆడబిడ్డ ఉంటే ఆడబిడ్డకు నేను మేనమామలాగా 1,00,000 రూపాయలు ఇచ్చి తులం బంగారం ఇస్తా అన్నాడు. సో ఇదే 1,16,000, 1,01,116, 1016 KCR గారు ఇచ్చారు. సో అదేంది, దాంతోపాటు నేను తులం బంగారం ఇస్తాను KCR Revanth Reddy గారు చెప్పారు, అది గంగలు కలిసిపోయినట్టు. సో ఇవన్నీ స్కీమ్లు సరే డబ్బులు లేవు అని చెప్తున్నారు. సో పరిపాలన మంచిగా చేయండి. పొద్దాక ఇప్పుడు పాతలు వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వాళ్ళని పక్కన కూర్చోబెట్టారు. ఇంకా మీరు వాళ్ళ పేర్లు చెప్పుకుంటా ప్రభుత్వాన్ని నడిపిస్తా అనుకోవడం మాత్రం మూర్ఖత్వం. ఇప్పుడు ఎదురుగా అప్పుడు వాస్తు బాగాలేదు అనేసి సెక్రటరీకి పోవట్లేదు KCR గారు అన్నారు. మరి ఏ వాస్తు ప్రకారం నువ్వు ఆ గేట్ తీసేసినావు? ఆ గేట్ తీసి అక్కడ తెలుగు తల్లిని, అంటే తెలుగు తల్లి కాదు, బీద తెలుగు తల్లి, బీద తెలంగాణ తల్లి, బీద తెలంగాణ తల్లిని పెట్టినావు. ఆ గేట్ క్లోజ్ చేసి పక్క నుంచి గేట్ ఇంకోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నావు. మరి ఆ ఇంకో ఎంట్రన్స్ ఉంది కదా, అలాగే పోవచ్చు కదా, అంటే ఈయనకు వాస్తు బాగాలేదు. సో అట్లా ప్రతి ఒక్కరికి ఒకటి నమ్మకం అనేది ఉంటుంది. కానీ అది మనం చేసే నమ్మకం అవతల చేసే మూఢ నమ్మకం అనుకోవడం మాత్రం మూర్ఖత్వం. ఇది గమనించి ఇంకపై మంచి అధికారం మీకు ఉంది కాబట్టి చేయండి, బాగుంది, తప్పులేదు. సో అంతేగాని ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది అనుకోవడం మాత్రం మూర్ఖత్వం.